స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్. కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరణ చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అంతర్జాతీయ కుట్ర చేయడానికి విదేశీ శక్తులు ప్రయత్నం చేస్తున్నారు. విదేశీ శక్తులు కను సన్నలో అంతర్గత శత్రువులు పని చేస్తున్నారు. జాతీయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఓడిపోయినప్పుడు అందుకే ఎన్నికల పై ఆ విధంగా మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వంలో రాష్ట్రంలో చీకటి రోజులు. స్వాతంత్ర్య ఉద్యమం స్ఫూర్తితో గత ప్రభుత్వం పై పోరాడం. కలిసి ఉందాంకలిసి పోరాడుదాం. స్వాతంత్ర్యం దగ్గర నుంచి ఆపరేషన్ సిందూర్ వరకు అన్నిమత ప్రాతిపదికన జరిగాయి. పాకిస్తాన్లో హిందువులు ఎందుకు ఉండరు? సుస్థిరత ఉండాలంటే ప్రభుత్వం దశాబ్దాము అన్నర ఉండాలి. ఎంతోమంది మహానుభావులు త్యాగబలమే మనకు ఈ స్వాతంత్రం వచ్చింది. రాష్ట్రంలో సూపర్ సిక్స్ అమలు చేసి మహిళలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తున్నాము. ఈరోజు నుండి స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశాం. గత పాలకుల సమయాన్ని డార్క్ సమయంగా చెప్పవచ్చు. బ్రిటిష్ వారు ఏ విధంగా పాలించారా 2019 నుంచి 2024 వరకు అదే పాలన కొనసాగింది. బ్రిటిష్ వారు విభజించి పాలించేవారు అదేవిధంగా గత పాలకులు కూడా అమలు చేశారు. స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తితో మేము పాలన కొనసాగిస్తున్నాం. రాష్ట్ర అభివృద్ధి జరగాలన్న పెట్టుబడులు రావాలన్న లాండ్ అండ్ ఆర్డర్ బలంగా ఉండాలి. జాతీయస్థాయి ప్రతిపక్ష నాయకులు దగ్గర నుండి రాష్ట్ర ప్రతిపక్ష నాయకుల వరకు ఓడిపోతే ఓట్ చోరీ అంటున్నారు. మేము ఓడిపోయినప్పుడు ఎప్పుడూ అనలేదు. గెలిచినప్పుడు ఒక న్యాయం ఓడినప్పుడు ఒక రాయడం కరెక్ట్ కాదు. విదేశీ ద్రోహుల అజెండాను వీళ్లందరూ మోస్తున్నారు. గత ప్రభుత్వంలో విమర్శలు చేయడానికి భయపడేవారు పోలీసులు ఉద్యోగం చేయడానికి భయపడేవారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ కోసం వ్యతిరేకంగా మాట్లాడితే దాడులు జరిగేవి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలు అందరూ స్వేచ్ఛగా ఉన్నారు. విదేశీ శక్తుల కొనసానల్లో వీళ్లందరూ నడుస్తున్నారు. కాకినాడ పోర్ట్ విషయంలో నేనంత సీరియస్ గా ఉండడానికి కూడా కారణాలు. కాకినాడ పోర్ట్ నుండి ఆయిల్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు.
పోర్టు ప్రాంతం, తీర ప్రాంతాల్లో పోలీసులు గస్తీ బలంగా ఉంచుతాం. అవినీతి అలవాటపడిన వాళ్లు ఏమైనా చేస్తారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఉప ముఖ్య
ఏదైనా ఉందంటే అది విద్య మాత్రమేనని, అలాంటి విద్య పేదరికం కారణంగా ఏ పిల్లవాడికి దూరం కానించడానికి తల్లికి ఆర్థిక చేయూత అందించాలనే ప్రధాన ఉద్దేశం వేల వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్న దృశ్యం మనకు మన కళ్లకు కట్టినట్లు ఆవిష్కరిస్తుంది విద్యాశాఖ శకటం.
సార్, సార్, కొంచెం.
విద్యాశాఖ శకటం ముందుకు సాగాలి. ఈ సంవత్సరం జూలై 5వ తారీఖున జరిగిన పాఠశాలల్లో తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు
సార్, సార్, ఇలాగ వచ్చాను సార్ కొంచెం.
5,38,339 మంది పాల్గొని Mega PTM 2.0 Guinness Book of World Record. సాగాలి. తరువాత శకటం డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై.
కడితే కట్టారు కానీ మంచి విజువల్స్ వస్తున్నారా?
ఇదే కంటిన్యూ చేస్తారా బాబు?
అన్న, కానిస్టేబుల్ అన్న.
బాబు, అటు తప్పుకోండి అమ్మా కొంచెం. సార్, సార్, మనకు అవకాశం ఇవ్వండి సార్.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు విజయవాడలో సాయంత్రం 5 గంటలకు లాంఛనంగా ప్రారంభిస్తారు.
అమ్మా, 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 అమ్మా.
ఈ పథకం పేరు స్త్రీ శక్తి. కాకినాడ జిల్లాలో ఉన్న మూడు ఆర్టీసీ డిపోల నుంచి 30,000 మంది మహిళలు ప్రయాణిస్తారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా బస్సులో ప్రయాణించే
బాబు sir, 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 security sir.
45,000 పెరిగే అవకాశం ఉంది.
Hello sir. Side, side.
APSRTC Kakinada జిల్లా వారు స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా
నువ్వు బొక్కలు నా మీద పెట్టి కదలకరా.
వివరిస్తూ శకటం ఏర్పాటు చేస్తున్నారు.
బస్సు వెళ్ళిపోతుంది, బస్సు వెళ్ళిపోతుంది.
విద్యాశాఖ, కాకినాడ జిల్లా.
అన్నయ్య గారు కొంచెం అటు తప్పుకోండి అన్నయ్య గారు కొంచెం.
కార్పొరేట్ సంస్థల భవనాలను తలదన్నేలా మన సర్కారు బడి ముఖ చిత్రంతో చదువుల తల్లి సరస్వతి ప్రతిరూపంగా చక్కగా ముస్తాబై నర నరాన దేశభక్తిని నింపుకొని జాతీయ జెండాను శశిభూషణంగా ధరించుకొని అబ్బురపరిచే విజయాలు ఎన్నో తనలో ఇముడ్చుకొని విజయ గర్వంతో
సార్, సెక్యూరిటీ సార్, సార్, కొంచెం ఫ్రంట్, కొంచెం ఫ్రంట్.
సరఫరా శాఖల వారు సంయుక్తంగా ప్రదర్శిస్తున్న శకటం హరిత గోపాలం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, మన జిల్లా కలెక్టర్ గారు శ్యామ్ మోహన్ సగిలేయ గారి స్వీయ పర్యవేక్షణలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో వివిధ ప్రభుత్వ శాఖ మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
సార్, సార్, ఇలాగే, ఇలాగే. బాబు కృష్ణ.
అందుకే ఏ ఒక్కరికి పండ్ల తోటల పెంపకం, పూల తోటలు వ్యవసాయం దక్కినట్టుగా ప్రదర్శించిన జిల్లా నీటి యాజమాన్య సంస్థ వారికి ధన్యవాదాలు.
ఎందుకు ఆయన వెళ్ళిపోయాడు?
ఏ అడవ మరీ
రాబోయే రోజుల్లో మరిన్ని
సూర్యారావు బహదూర్ వరకు చరిత్రలో భాగమైన పట్టణం పిఠాపురం.
రే ఏమన్నా చెప్పమా ఆయనకి?
గౌరవ రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తుంది.
రే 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 రే
తన ఎన్నికల హామీలలో భాగంగా పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి తద్వారా సకలేశ్వర స్వామి ఆలయం, టీటీడీ మండపం, భ్రమరాంబ మల్లేశ్వర స్వామి.
పిల్లలు బాగుపడరు మీరు.
ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరుడికి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది స్వాతంత్రం చాలా త్యాగాలతోటి సాధించుకున్నది. ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గదర్శకంలో, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్ళగా ముందుకు సాగుతూ ఉంది. ఇచ్చిన హామీల ప్రకారం సూపర్ 6ని అమలు చేస్తూ మహిళలకి గట్టి ప్రాధాన్యత ఇస్తున్నాం.
ఆయనకి ఇస్తే రెండు ఫోటోలు కొట్టించేస్తాడబ్బా.
రాష్ట్రంలో తల్లికి వందనం పథకం ద్వారా ఈ ఏడాది 67.27 లక్షల తల్లులకి, మాతృమూర్తులకి 8,745 కోట్లు వారి అకౌంట్స్లో జమ చేశాం.
మరి గాలి లేదనుకుంటే అదంతా గాలి అవుతుంది, మనకే గాలి వేయట్లేదు
అలాగే దీపం పథకం కింద 2 విడతల్లో 1 కోటి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చి 5 ఏళ్లలో ఏడాదికి 3 సిలిండర్లు చొప్పున 13,423 కోట్లు ఖర్చు చేయబోతున్నాం. ఈ రోజు నుండి స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం.
తమ్ముడు.
పంచాయతీరాజ్ బాధ్యతలు స్వీకరించిన వెంటనే జాతీయ పండుగల నిధులను మైనర్ పంచాయతీలకి 100 నుంచి 10,000కి, మేజర్ పంచాయతీలకి 250 నుంచి 25,000కు పెంచి సర్పంచుల ఆత్మగౌరవాన్ని కాపాడారు. గ్రామ స్వరాజ్య సాధన లక్ష్యంలో భాగంగా ఒకే రోజు 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించారు.